మునులకి ఋషులకి మాత్రమే మనకి సాధ్యం కాని ఆ యొక్క రూపం, అంటే వెంకటేశ్వర స్వామి రూపం ఎవరికైనా కనిపించిందా పూర్వం, అంటే ఆ విగ్రహం కాకముందంటే తెలియదు, ఎవరికి తెలియదు. సో ఆయన కావాలి, ఆయన ప్రత్యక్షం అవ్వాలి అనుకుంటే ఆయన అవుతాడు. అంటే మనం ఎంత చేసినా ఆయన మనం చూడలేం. చూడలేని వాళ్ళు ఎలా నమ్ముతారు భగవంతుడిని? నమ్మలేరు కదా. విష్ణుమూర్తి ఉంటాడంట, అతనేమో ఇలా పట్టుకొని ఇలా ఇలా పెట్టుకుంటాడంట వెంకటేశ్వర స్వామి అంటే ఇలా పట్టుకొని ఉంటాడంట అంటే ఎవరు నమ్ముతారా? ఏహే నమ్మరు. ఉదాహరణకి పుష్పక విమానం ఉంది ఉండేదంట, రామచంద్రమూర్తి ఇలా వెళ్ళారంట అంటే ఎవరు నమ్మకపోవచ్చు. కానీ ఇప్పుడు ఫ్లైట్స్ ఉన్నాయి కదా, చెన్నైకి అమెరికాకి వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారంట అంటే అప్పుడు నమ్మకపోవచ్చు. ఇప్పుడు నమ్ముతున్నాంగా. అదేవిధంగా గరుడ పురాణం ప్రకారం ఏదో నూనెలో వేయిస్తారు, ఇలా యమలోకం ఎలా ఉంటుందంటే చాలామంది అంటారు యమలోకం ఉందేంటి, ఏది లేదు ఇలా అబద్ధం చెప్తారు అంటుంటారు. మరి కొంతమంది నాన్ వెజ్ తింటారు కదా, కోడిని కోడిని మొత్తం డీప్ ఫ్రై చేసేస్తారు, మరి అది ఏపినట్టుగా ఆయిల్లో. సో ఇక్కడ ఏవైతే ఉన్న శిక్షలు ఉన్నాయో అవన్నీ అక్కడ కూడా ఉన్నాయి. కానీ మనం ఏమనుకుంటామంటే లేవి అని చెప్పేసి అనుకుంటారు. అలాగే చీము నెత్తిరి ఉన్న నదిలో ముంచి తేలుస్తారంట అంటారు. మరి డ్రైనేజ్ కాలువలో చిన్న చిన్న తోక కప్పలు అంటారు, చిన్న చిన్న పురుగులు దోమలు ఆ డ్రైనేజీలోనే బతుకుతాయి. సో ఆ డ్రైనేజీలో ఏమేమి వెళ్తాయి మీకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. సో నరకంలో ఏవే శిక్షలు ఉన్నాయో అవన్నీ మనకి ప్రిఫరెన్స్గా మనకు కనిపిస్తున్నాయి. అవన్నీ ఏంటి ఏంటి అనేది ఇంకో వీడియోలో మనకి చెప్పుకుందాం. అయితే అలా మునులకి ఋషులకి కూడా సాధ్యం కాని భగవంతుడి యొక్క రూపం ఎలా ఉంటుందో ఆ రూపాన్ని మునులు ఋషులు మనకు అందించారు. వాళ్ళు తపస్సు చేసి, ఇదిగోరా నాయన కలియుగంలో నువ్వు దేవుడిని నమ్మవు, ఇలా ప్రత్యక్షం విగ్రహం రూపంలో ఉన్నా సరే కొందరు ఏమంటే నాకు నమ్మకం లేదండి దేవుడి పైన, నేను నమ్మనండి బాబు, మా ఇంట్లో నమ్ముతారు కానీ నేను నమ్మను. చిన్ని పిల్లలు టీ టీనేజ్ పిల్లల్ని చూస్తాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా, ఏ నేను నమ్మను దేవుడు ఉన్నాడు ఏంటి, నువ్వు నమ్ముతావనియా నన్ను అయితే మా గోదావరి లాంగ్వేజ్లో అని నువ్వు నమ్ముతావా దేవుడిని అని ఇలా మొహం అదో డిఫరెంట్ పెట్టి అడుగుతుంటారు అనమాట. వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు.